శోభన్ బాబు రీమేక్ చిత్రాలు 10వ భాగం. శోభన్ బాబు హిందీ రీమేక్ చిత్రాలు 4వ భాగం. 1976లో విడుదలైన ఖాన్ దోస్త్ చిత్రం ఆధారంగా తెలుగులో మోసగాడు చిత్రం నిర్మించబడినది. హిందీ చిత్రంలో శత్రుఘ్న సిన్హా పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1978లో విడుదలైన కస్మే వాదే అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం చేసిన బాసలు. హిందీ చిత్రంలో అమితాబ్ బచ్చన్ పోషించిన రెండు పాత్రలను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1977లో విడుదలైన అప్నాపన్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం ఇల్లాలు. హిందీలో జితేంద్ర పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1979లో విడుదలైన ఖాందాన్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం జీవితరథం. హిందీలో జితేంద్ర పోషించిన పాత్రను తెలుగులో శోభన్ పోషించారు. 1968లో విడుదలైన బ్రహ్మచారి అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం దేవుడు మావయ్య. హిందీలో షమ్మీ కపూర్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1981లో విడుదలైన బసేరా అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం తోడు నీడ. హిందీ చిత్రంలో శశి కపూర్ మరియు రాజ్ కిరణ్ పోషించిన తండ్రి కొడుకుల పాత్రలను తెలుగులో శోభన్ బాబు ఒక్కరే పోషించారు. ఎరిక్ సీగల్ రచించిన మ్యాన్, ఉమెన్ అండ్ చైల్డ్ అనే ఆంగ్ల నవల ఆధారంగా హిందీలో నిర్మించబడిన మాసూమ్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో ఇల్లాలు ప్రియురాలు చిత్రం నిర్మించబడినది. హిందీ చిత్రంలో నసీరుద్దీన్ షా పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు.